గడప గడపకు వైసీపీ నేత ప్రజల స్పందన అడిగి తెలుసుకుందాం. మేడం, గడప గడపకి వైసీపీ నేత వెళ్తున్నారు, ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
స్పందన అయితే చాలా బాగుందమ్మా. గడప గడప మీ మహిళలందరము వెళ్ళి బొట్టు పెట్టే కార్యక్రమం చేస్తున్నాము. మా జగన్ గారికి ఓటేయమని, సీఎం మళ్ళీ చేసుకోవాలని మేము అడుగుతున్నాము. మేము అడగక ముందే మేము జగనన్న రుణం తీర్చుకుంటాము, మాకు మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి కావాలి. ఎందుకంటే పేదలు అనే వాళ్ళకి ఇల్లు అనేది లేదు. చాలా ప్రభుత్వాలు వచ్చాయి, ఒక సొంత గృహం అనేది ఇవ్వడం జరిగింది. సంక్షేమ పథకాల వరకు మనకి నెక్స్ట్ చదువుల విషయమైన ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు అన్నీ బాగానే ఉన్నాయి. ఆరోగ్యశ్రీ పరంగా అయితే ఆరోగ్యశ్రీ పరంగా జగన్ గారు ఇచ్చే పథకాలన్నీ మేము తీసుకున్నాము. జగన్ గారి రుణం అంటూ మేము తీసుకుంటామమ్మా. ఖచ్చితంగా మేము జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ సీఎం చేసుకుంటాము. మాకు ఇలాంటి సీఎంఏ కావాలని జనాల స్పందన మేము అడగకముందే వాళ్ళే చెప్తున్నారు రిప్లై.
అమ్మఒడి ఏ విధంగా వచ్చింది మేడం మీకు?
మాకు అమ్మఒడి అయితే బాబుకి, మా అబ్బాయికి వచ్చింది. మాకు ఎన్ని విధాలుగా బాగా అమౌంట్ పరంగా అయితే మాకు చాలా ఉపయోగపడింది అమ్మఒడి. చదువు కోసము నా భర్తను అడగకుండా మా బాబుకి ఉపయోగపడింది. ఎందుకంటే అందరి దగ్గర అమౌంట్ ఉంటుంది, ఉండకపోవచ్చు. చదువు విషయంగా అయితే చాలా పథకం అయితే చాలా బాగుందమ్మా. జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్క పథకం కూడా మాకైతే యూజ్ అయింది మా ఫ్యామిలీ పరంగా అయితే. అలాగే అత్తయ్య గారికి పెన్షన్ వస్తుంది. మమ్మల్ని అంటూ ఒక రూపాయి కూడా అడగకుండా ఆవిడ ఖర్చు పెట్టుకుంటున్నారు. ఇంకా అవసరమైతే మా సొంత ఇల్లు ఉండి ఆ కరెంటు బిల్ అని తన ఖర్చులకి కూడా మేము ఒక్క రూపాయి ఇవ్వలేదు. మా సొంత కొడుకు ఇవ్వకపోయినా మాకు జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడు అని ఆవిడ గర్వంగా చెప్పుకుంటున్నారు, మాకు ఒక్క రూపాయి అడగకుండా. ఇంకా అంతకంటే ఏం కావాలి, మళ్ళీ అలాంటి జగన్ బాబే రావాలి, మళ్ళీ సీఎం మేము చేసుకుంటాము అని చెప్పేసి ప్రజల స్పందన మా ఇంట్లో వరకు అయితే చాలా చాలా బాగుంది. Why not 175 ప్రజలు ఏ విధంగా కోరుకుంటున్నారో, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చెప్పారు why not 175 వస్తాయని, అది ఖచ్చితంగా 100% అయితే మేమైతే గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఎన్నికలకైతే గాజువాక ప్రజల వరకు మొత్తం ఉత్తరాంధ్రలో కూడా ఈ గాజువాకలు ఎన్నికలకు సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ 175 మేము జగన్మోహన్ రెడ్డికి గెలుపు అనేది ఇస్తాము. ఇది మాత్రం వాస్తవం. ఎంతమంది ఎన్ని పార్టీలు ఏకమై వివేకమై జగన్మోహన్ రెడ్డి ఒక్కలే వస్తారు, సింహంలాగా వస్తారు. 175 మాత్రం గెలుపు అయితే మేము సిద్ధంగా ఉన్నాం గెలుపు ఇవ్వడానికి మాత్రం 100%.
చేయూత పథకం ఏ విధంగా ఉపయోగించుకున్నారు మేడం?
చేయూత వచ్చిన వాళ్ళ స్పందన అయితే నేను చెప్తాను, అది చాలా ఉపయోగపడ్డది ప్రజలకి. ఎప్పుడు ఎప్పుడు మా ఇంట్లో వాళ్ళు కూడా ఇవ్వరు చేయూత పథకం ఎప్పుడు వస్తుందా, మాకు ఒక సీఎం గారు ఇలాంటి పథకాలు ప్రవేశపెట్టారు, ఎంత తొందరగా అకౌంట్లో వస్తుందో, ఒక భర్తని ఒక కొడుకుని ఎవరు అడగకుండా ఒక లేడీస్ అకౌంట్లోనే పడుతున్నాయంటే ఒక భర్తని అడగకుండా అమౌంట్ చాలా అందరికీ ఉపయోగపడ్డది.